ర్యాప్సీడ్ అనే పంటనైతే ఇప్పుడు మనం పరిశీలించడానికి పోతా ఉన్నాం. ఈ గింజలతోని మనకి ఆయిల్ తయారీకి పనికొచ్చేదనమాట. ఇది ఇదనమాట ర్యాప్సీడ్. ఇది మనం జస్ట్ ఎట్లా అంటే మన ఆవాల టైపు అదే జాతికి సంబంధించిన ఆ పంట అది అలానే ఉంటుంది. ఆ పువ్వులు కానీ, ఆ చెట్లు కానీ, దాని ఆకులు కానీ సేమ్ మన ఆవాల టైపే ఇది ఉంటుందన్నమాట. దీని నుండి మనకి మంచి నూనె అంటే ఆయిల్ తయారవుతుంది. అది పూత దశలో ఉన్నప్పుడు అలా ఉంటుంది. ఇప్పుడు మనకి కటింగ్ దశలో ఉంది. ఇది కటింగ్ దశలో ఉంది. మనం దాన్ని విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే పూత దశలో ఎప్పుడు అయిపోయింది ఆల్రెడీ, ఇప్పుడు కటింగ్ దశలో ఉంది ఇది. దీని నుండి మరి మంచి నూనె తయారవుతుంది అనమాట. ఇది దాదాపుగా చాలా దేశాలు ఇవి పంట పండిస్తూ ఉన్నాయి. జర్మన్లో అయితే ఇది ఎక్కువ పంట మనకు కనిపించింది. మొక్కజొన్న, గోధుమ తర్వాత ఈ పంట మనకి కనిపించింది బాగా. ఇది ఎక్కువ మంచి నూనె తయారీ అంటే మన సోయాబీన్, ఫామ్ ఆయిల్ తర్వాత మూడో స్థానంలో ఇది ఆయిల్ వాడకంలో ఇది మూడో స్థానంలో మనకి ఉన్నది. ఇది చాలా దేశాలు కూడా ఈ పంటని పండిస్తూ ఉన్నాయి. ఒక పది దేశాలు దగ్గర దగ్గర ఈ పంట పండించి ఈ ఆయిల్ తయారీకి వినియోగిస్తూ ఉన్నాయి అన్నమాట. ఇది చాలా విచిత్రంగా ఉంటుంది అనమాట. ఇది కటింగ్ కూడా మనకి ఏంటంటే మన దగ్గర లెక్క మనుషులు కటింగ్ కాదు. ఇక్కడ ఏది కూడా మిషన్లో కటింగ్, మనుషులు ఎవరు ఇక్కడ కటింగ్ చేయరు. అది బాగా ఎండింది ఆకు కూడా. నాకు తెలిసి ఏదో మందు కొట్టారట్టింది ఆకు కనుక రాలిపోవటానికా మరి లేకపోతే అది రాలిపోయింది మనకు అర్థం కాదు. కానీ మొత్తానికైతే అది ఈ విధంగా మొత్తం ఆకు ఈకు అంతా ఏం లేదు. ఇక లాస్ట్కి ఏంటంటే వాళ్ళు మిషన్ పెట్టి డైరెక్ట్గా కట్ చేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ ప్రతి ఏసే పంటకి కటింగ్కి ప్రతిదీ కూడా ఇక్కడ మనకి మిషన్లు అందుబాటులో ఉంటాయి కాబట్టి ఇక్కడ మనకి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి రైతు కూడా అక్కడ వాళ్ళకి అనుకూలంగా ఏది ఉంటే ఆ పంటలు ఎక్కువ సాగు చేస్తూ ఉంటారు అనమాట. ఇగో ఈ కాయలు అనమాట మనం కొన్ని తీసుకురావడం జరిగింది. కొన్ని కాయలు తీసుకొచ్చి అవి ఎలా ఉంటాయో చూద్దామని చూసామన్నమాట. చూసారుగా గింజలు ఈ విధంగా ఉంటాయి. దీని నుండి మనకి ఆయిల్ వస్తూ ఉంటుంది అనమాట. ఎక్కువ ఆయిల్ కంపెనీలు అక్కడ ఏ ఏరియాలో ఉన్నాయో ఆ ఏరియాలో ఈ పంట ఎక్కువ వేస్తారు. ఇక్కడ కూడా ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క పంట ఫేమస్ అనమాట. ఆ డిస్టిక్లో అక్కడ అది ఫేమస్ అనమాట. మనం వెళ్తూ వెళ్తూ ఈ పంట చూడటానికి వెళ్ళాం అనమాట ఒక డిస్టిక్లో. అది బాగా ఎక్కువ విపరీతంగా అక్కడ మనకు కనిపించింది. చూస్తారు ఈ షాపింగ్ మాల్స్లో ఇలా మనకు ఆయిల్ రూపేణ దొరుకుతుంది. సేమ్ అదే పేరుతోనే అన్ని సూపర్ మార్కెట్లో, మాల్స్లో అయితే ఇదైతే ఆయిల్ అయితే అందుబాటులో ఉంది. ఇది సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. మన రేట్ అయితే మూడు వందల యాభై రూపాయలు. ఇక్కడ రేట్ అయితే three point seven nine euros అనమాట.